Hi friends, welcome to our channel. చూడండి, ఈ చెట్టు పేరు నోని పండు చెట్టు అండి. Noni fruit అంటారు ఈ చెట్టుకి కాసే కాయల్ని. ఈ కాయల వల్ల మనకి చాలా లాభాలు ఉన్నాయండి. చర్మ రోగానికి, రోగ నిరోధక వ్యవస్థకు మరియు జీర్ణక్రియకు ఎంతో సహాయపడతాయండి. కనిపిస్తుంది కదండి, ఇది పచ్చికాయ పూలు. ఇది ఇప్పుడిప్పుడే మగ్గుతుందండి కాయ. ఇంకా ఇది ఫుల్గా పండిన కాయను కూడా మీకు చూపిస్తాను. దీని లోపల ఉన్న గింజలని మనం ఎండపెట్టి దాని నుంచి వచ్చే నూనె, దాని నుంచి వచ్చే రసము, ఇవన్నీ మనం ఉపయోగపడతాయండి. ఇవి మార్కెట్లోనూ మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. పువ్వులండి ఇవి. చూడండి, ఈ కాయ చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది, కానీ దీని స్మెల్ మాత్రం చాలా బ్యాడ్గా అనిపి ఉంటుందండి. ఇది చాలా పుల్లగా కూడా ఉంటుంది, పులుపు ఎక్కువ. ఇది తినటం వలన మనకి ఎంతో శక్తి పెరుగుతుందండి. చూడండి, పండుకాయ ఇది. ఇది పండుకాయ అండి. దీని నుంచి జ్యూస్ తయారు చేస్తారు, ఆయిల్ తయారు చేస్తారు. ఇది తినటం వలన మనకి ఎంతో శక్తి శక్తినిస్తుంది. ఒంటిలో కీళ్ళ నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కూడా మనకి తగ్గిస్తుందండి. ఇంకా ఇతర ఏ నొప్పులు ఉన్నా సరే మనకి ఈ జ్యూస్ తాగటం వల్ల, ఈ తేనె, ఈ నూనె వాడటం వల్ల మనకి ఎంతో ఆరోగ్యం కూడా ఉంటుందండి. రక్తపోటు నుంచి కూడా మనల్ని రక్షిస్తుంది. కానీ ఇంకా వేరే వ్యాధులు ఏమన్నా ఉంటే డాక్టర్ని సంప్రదించి మాత్రమే దీన్ని ఉపయోగించాలండి. చూస్తున్నారు కండి లోపల ఎలా ఉన్నదో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి నూనె ఫ్రూట్. Thank you.